హలో ఆల్, నమస్తే అందరికీ. Welcome to Paatalu Maatalu. ఈ పైనున్న వినాయకుడికి చాలా పెద్ద కథే ఉందండి. ఇవి వెనక చూస్తే అర్థమైంది కదా, ఇది పిల్లలది బోర్డ్ గేము. బాగుంది గట్టిగా అని చెప్పి ముందు వైపు ఇలా వినాయక స్వామిని అప్పుడైతే ఓన్లీ వినాయక స్వామిని గీశాను.
గీశాను.
ఇక తర్వాత అంచెలంచెలుగా మిగతాయి కూడా కంప్లీట్ చేశాను. ఎట్లా అంటే మధ్యలో గోల్డ్ కలరు నింపడము, నెక్స్ట్ స్టెప్లో మిర్రర్ని కట్ చేసి అలా జిగ్జాగ్లాగా పెట్టాను. చిన్న మిర్రర్లతో లడ్డు కొండలాగా పక్కన పెట్టాను. కొన్నాళ్ళ తర్వాత నా దగ్గర గోల్డ్ స్ట్రింగ్ ఉంటే అలాగ రెండు లైన్లుగా వెనక వైపు పెట్టాను. అయితే ఒక ఆరు నెలల క్రితము శ్రీ గణేశాయ నమః అని చెప్పి ధర్మోకోల్ బొమ్మ మీద ఉంటే దాన్ని తీసి దీని మీద అతికిచ్చి దానికి కూడా గోల్డ్ కలర్ వేశాను అనమాట. ఇదన్నమాట అండి పదేళ్లకు పైగా నేను కష్టపడి గీసిన వినాయక స్వామి బొమ్మ. గొప్పదానివే, దీనికి పదేళ్ళు పట్టిందా అంటారా? ఏం చేయనండి, నేను సింగర్ని కాదు అయినా పాటలు పాడుతుంటాను, పెయింటర్ని కాదు అయినా పెయింట్లు ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఈ మధ్యనే ఇలా మెయిన్ ఎంట్రన్స్ పైన పెట్టుకున్నాను. ఇకపోతే ఈ లెఫ్ట్ సైడు ఈ మిర్రర్ ఉంది కదా, మూడు మిర్రర్లు ఉన్న ఫ్రేము, దానికి కూడా ఫ్లవర్స్కి పెయింటింగ్ వేసి ఆ బిళ్ళలు అతికిచ్చాను. నా రెండు పెయింటింగ్లు మీకు నచ్చినాయా?
మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి.
ఈ welcome board అయితే మా నైబరు తన ఇల్లు ఖాళీ చేస్తూ నాకు ఇచ్చింది. అది చాలా పాత బోర్డు అనమాట. అయితే దాని మీద బిలీవ్ అని రాసుంది. అయితే తను ఇచ్చినప్పుడే నేను డిసైడ్ అయిపోయాను అది తీసేసి welcome అనే వర్డ్తో రీప్లేస్ చేద్దామని. రెండు కూడా ఏడు అక్షరాలే, అందుకని కామన్ లెటర్స్ నుంచి మిగతాయి ఇలాగా ఆల్టర్ చేశాను.
వసిష్ఠవామదేవాదివందితమహాగణపతిం
ఇవి చూడండి, ఇవి కూడా నేను గీసినయే. బాగానే ఉన్నాయి కదా అంటారా?
మహాదేవసుతం
లేదండి, ఇది కూడా ఇన్కంప్లీటెడ్ వన్సే. దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది.
గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటిప్రకాశం శాంతం మారకోటిప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి.
చూసారా, అది ఇంకా చాలా కంప్లీట్ చేయాలి. జస్ట్ అవుట్లైన్ మాత్రమే అలా గీసా. మరి వీటికి ఎప్పుడు ముహూర్తం అంటారా? ఏమో మరి ఎప్పుడు వస్తుందో. ఇలా గీసి అల్మార్లో ఆరు నెలల నుండి అలాగే ఉంచాను. ఇక లాభం లేదని ఇక్కడ ఈ కార్నర్లో ఇలా తగిలిచ్చేసాను. ఇలా దగ్గర నుండి చూస్తే కానీ అర్థం కాదు ఇన్కంప్లీటెడ్ పిక్చర్స్ ఇవి అని. సో ఇదండి నా వచ్చి రాని పెయింటింగ్ల సంగతులు. నా ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ ఫాలో మీ.
వసిష్ఠవామదేవాదివందితమహాగణపతిం మనసా స్మరామి.
అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
వసిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం.
Thank you.